పచ్చి అబద్దాల కోరు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, టిడిపి నేతల ధ్వజం. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులు ప్రజల చేత మన్ననలు పొందుతున్న వేళ వైఎస్సార్సీపీ రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి అవాస్తవ ఆరోపణలు చేయడంపై టిడిపి నేతలు మండిపడ్డారు. మంగళవారం ఉదయం ముప్పై ఒకటవ డివిజన్ కొత్తూరులో టిడిపి కార్యాలయంలో టిడిపి నేతలు బత్తల కృష్ణ, గంగి జయరామిరెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనం విజయ్ కుమార్ రెడ్డి విశ్వాసం, కృతజ్ఞత లేని వ్యక్తి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారం వల్లే ఆయన వైఎస్సార్సీపీలో చేరగలిగారు, ఎమ్మెల్సీ టికెట్ పొందగలిగారు. నెల్లూరు రూరల్లో గెలుపు కోసం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్వయంగా తన డబ్బులు ఖర్చు పెట్టారు. అయితే పార్టీ పంపిన నిధులను మాత్రం ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఇంట్లో దాచుకున్న ఘటన అందరికీ తెలుసు అని వారు వ్యాఖ్యానించారు. అంతేకాక సహకార బ్యాంకు చైర్మన్ పదవి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రయత్నంతోనే వచ్చిందని గుర్తు చేశారు. ఆ సమయంలో చింతారెడ్డిపాలెంలో అంబేద్కర్ విగ్రహం సాక్షిగా స్వయంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ధన్యవాదాలు చెప్పిన విషయం మర్చిపోవటం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. ఆనం సతీమణి జడ్పీ చైర్పర్సన్ అవకాశం వచ్చినప్పుడు రూరల్ జడ్పీటీసీగా ఏకగ్రీవం చేయించింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డినని అన్నారు. చేసిన సాయాన్ని మరిచి అబద్దాలు ప్రచారం చేయడం ప్రజలు హర్షించదగరని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం కార్యకర్తల కష్టసుఖాలు తెలుసుకుంటూ అటు పార్టీలో ఇటు ప్రజలతో ఏకదాటిగా ఇద్దరిని సమానం చేసుకుంటూ ముందుకు పోతున్న నిత్య శ్రామికుడు, ప్రజా ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడే కష్టజీవి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద రాజకీయంగా ఎటువంటి విమర్శలు చేసినా లాభం లేదు, అన్నిట్లో ముందున్నాడు. వ్యక్తిగతంగా ఇమేజ్ డ్యామేజ్ చేయగలమేమో ప్రయత్నం చేద్దాం అంటూ మొదలుపెట్టిన ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి నిన్న ఏ అయితే పేర్లు విజయ్ కుమార్ రెడ్డి గారు మెన్షన్ చేశారో మేమే మాట్లాడుతున్నాం. విజయ్ కుమార్ రెడ్డి గారు నా పేరు చెప్పకపోయినా ఆ నాలుగో ఐదో ఆరో వ్యక్తిలో ఖచ్చితంగా నేను ఉండే ఉంటాను. విజయ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా పెద్దన్న, మా అన్న, మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా పర్ మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ప్రధాన ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చర్మన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు. మూడు రోజులు రాత్రింబవలు చర్మన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న మా పెద్దన్న మా పెద్దన్న అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా? చర్మన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడారు మూడు రోజులు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కాదా? దాదాపు ఎనిమిది తొమ్మిది మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమలాడితే చర్మన శ్రీనివాసరెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత బీజేపీ బీజేపీ తరపున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర్ రెడ్డి గారు మధ్యాహ్నం రెండు మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటాడు. అందరికీ తెలిసిన విషయం అది, అది కొత్త ఏం కాదు. ఆయన మధ్యాహ్నం మూడు గంటలకు, ఉదయాన్నే ఐదు గంటలకు లేస్తాడు కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలు విశ్రాంతి తీసుకుంటారు. ఆఖరి రోజు నామినేషన్ విత్డ్రా అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు, ఉప్పుటూరు పోయారా లేదా, అభ్యర్థితో మాట్లాడారా లేదా, నిమిషం నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా, ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైరన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని నూట నలభై స్పీడ్లో ఈ పొదలకూరు రోడ్లో నూట నలభై స్పీడ్లో మీకు నామినేషన్ ఉపసంహరణ ఉపసంహరణ సమయం మూడు నిమిషాల ముందు కార్పొరేషన్ గేటు దగ్గర నిలబడి అధికారుల్ని మళ్ళా బతిమలాడి మూడు నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతిమలాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దానికి మీ అందరం సాక్ష్యం ఉన్నాం కదా. దాదాపు ఇరవై మంది ఆ రోజు మీతో, ఈ రోజు మాతో ఉన్న నాయకులు లైవ్ సాక్ష్యం. అధికారం మారినా, అధికార మార్పిడి రాష్ట్రంలో జరిగిన జెడ్పీ చైర్పర్సన్ గారు ఆనం అరుణక్క గారు ఏ పార్టీ అని ఎప్పుడైనా మా శాసనసభ్యుడు ప్రశ్నించాడా? ఈరోజు నిరంతరం మీ ఐదు సంవత్సరాల పదవీ కాలం సంపూర్ణంగా కొనసాగుతుందంటే మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, మీరు కృతజ్ఞత తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అవునా కాదా? మరొక విషయం, ఎన్డీసీసీబీ చైర్మన్గా నెల్లూరులో మీకు అవకాశం కల్పించే ప్రయత్నం ఆల్రెడీ మా మా సోదరుడు కృష్ణ గారు తెలియజేశారు. ఆ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఒకటికి పదిసార్లు మాట్లాడి మీకు ఆ పదవి రావడానికి కారకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయిన తర్వాత కార్యకర్తల సమావేశంలో ఎన్డీసీ ఎన్డీసీ చైర్మన్ మాత్రమే కాదు, ఈ రాష్ట్ర ఏపీ కార్పొరేట్ కార్పొరేషన్ చైర్మన్గా, రాష్ట్ర చైర్మన్గా విజయ్ కుమార్ రెడ్డి గారిని నేను ప్రపోజ్ చేస్తున్నాను అని చెప్పి అప్పటి పెద్దలు, అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అభ్యర్థించలేదా మీకు చైర్మన్ ఇవ్వమని, రాష్ట్ర చైర్మన్? వాస్తవా కాదా ఇది? మనకు సాయం చేసిన వారిని అనైతికంగా మనం సాయం సాయాన్ని మర్చిపోయినా తప్పులేదు, కానీ వారి మీద అనైతికంగా బురద జల్లే ప్రయత్నాన్ని మానుకుంటారని, మానుకోవాలని తెలియజేస్తూ సెలవు.
నా పేరు బత్తల కృష్ణ, ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ని. ఈ మధ్య ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మైక్లో మాట్లాడుతూ, ఒక సమావేశం మాట్లాడుతూ, నా సతీమణి ఆనం అరుణమ్మ గారు జెడ్పీ చైర్మన్ కావడానికి, జెడ్పీటీసీగా ఏకగ్రీవం కావడానికి ఒక నలుగురు వ్యక్తులు సాయం చేశారు, శక్తికి ముందు శక్తికి మించి అని చెప్పాడు. ఆ నలుగురు వ్యక్తుల్లో నేను ఒకడిని, బత్తల కృష్ణ నేను ఒకడిని. అయితే ఈ ఆనం విజయ్ కుమార్ గారి గురించి రెండు వేల పదిహేను నుంచి చెప్పాలా. మేము రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో ఆ రోజు మన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండదండలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను కానీ, నా పక్కనున్న జయరామరెడ్డి కానీ, చక్రవర్ధన్ రెడ్డి కానీ ఆనం విజయ్ కుమార్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగినది. అప్పటి నుంచి మేము శ్రీధరన్నతో, ఆనం విజయ్ కుమార్ రెడ్డితో ప్రయాణిస్తూ వచ్చాం. రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారిని ఆ రోజు ప్రపోజ్ చేసింది ఇప్పుడు ప్రజెంట్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు ఆనం విజయ్ కుమార్కి రాజకీయంగా గుర్తింపు వచ్చిందంటే కోటం కోటం శ్రీధర్ రెడ్డి గారి పుణ్యం. రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినప్పుడు ఆ రోజు రెండు వందల పైచిలుకు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఉండింది. జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ రెండు వందల పైచిలుకు మెజార్టీ ఉండింది. అయినా కూడా శ్రీధరన్న ప్రోద్బలంతో ఆ రోజు ముఖ్యమంత్రి అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఆ రోజు ఎమ్మెల్సీగా నిలబడడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లో శ్రీధరన్న జిల్లా మొత్తం ఉండే జెడ్పీటీసీలతో ఎంపీటీసీ కుమార్ రెడ్డి వాళ్ళ అన్న కాదని టీడీపీలోకి పోకుండా వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ పార్టీలోకి వచ్చాడన్న ప్రతిపక్షంలోకి. మనం కానీ ఈరోజు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ విజయ్ కుమార్ గారికి ఇస్తే జిల్లాలో మనకు మంచి పేరు వస్తుందనంటే ఆ రోజు శ్రీధరన్న పుణ్యంతో నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యావు. దాని వెనక ఎంత ప్రయత్నం చేశాడో శ్రీధరన్నకు మాకు తెలుసు. ఉండే నలుగురు, నువ్వు చెప్పావు కదా నాలుగు పేర్లు, ఆ నలుగురికి తెలుసు శ్రీధరన్న నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావడానికి. ఎన్షానికి వచ్చే తలకే నా ఆర్థిక పరిస్థితికి పంచాయతీలో కూడా వార్డు మెంబర్గా పోటీ చేసే శక్తి నాకు లేదు. అటువంటి వ్యక్తికి నన్ను ఓసీ జన ఓసీ సీట్లో బీసీనైన నన్ను శ్రీధరన్న కార్పొరేటర్గా ఎన్నిక ఎన్నిక ఎవరు రూరల్ నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ నమ్మే పరిస్థితి లేదు. దానివల్ల నువ్వు తర్వాత మనం చేయడానికి బత్తాల కృష్ణ కారణం అని చెప్పావు. నాకు వచ్చే కార్పొరేటర్కి అవకాశం ఇవ్వడానికి ఒప్పుకోలేదు కదా, ఎవరు నమ్మద్రోహి. దానివల్ల గమనించాలని నేను జిల్లాలో ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.